ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం 30వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతలు 30వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే ఆగూరు పలికినటువంటి జ్ఞానపు మాటలు. గత దినం వరకు మనం 27 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 28వ వచనాన్ని మనం చదువుదాం. బల్లిని చేతితో నీవు పట్టుకొనగలవు, అయినను రాజుల గృహములలో అది ఉండును. బల్లి చిన్నవి 4 అయినా అవి మిక్కిలి జ్ఞానము గలవి అంటాడు భక్తుడు. చీమలు, చిన్న కుందేళ్లు, మిడతలు, వీటి గురించి మనం ధ్యానం చేసుకున్నాం. నాలుగవది బల్లి. బల్లి బలహీనమైనది. కొన్ని బల్లులు విషపూరితమైనవి కూడా. బల్లిని మనం బహు సులభంగా తరిమివేయగలం, పట్టుకోగలం. అయినా సరే బల్లులు ప్రతి వాని ఇండ్లలో ఉండడం మనం చూస్తూ ఉంటాం. వాటిని అనేక సార్లు మనం తరిమివేసిన, క్రిందకు పడదోసిన, విసుగు చెందక మరలా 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 కష్టపడి గోడ మీదకి ఎక్కుతాయి. ఇంటి పైకప్పు వరకు చేరుకుంటానికి ప్రయత్నిస్తాయి. ఒకవేళ అక్కడి నుంచి అది కింద పడినా పట్టు విడవకుండా మరలా పైకి ఎక్కుతుంది. దానికి ఎన్ని దెబ్బలు తగిలినా సరే, కష్టపడాల్సి వచ్చినా సరే, ఇంటి పైకప్పుకు చేరు ప్రయత్నం అది ఏమాత్రం మానదు. బల్లి మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏంటంటే, మనం కూడా పరలోకము చేరడానికి, పరలోక పట్టణము చేరడానికి పట్టుదల కలిగి ఉండాలి.
మనం పాపులం, మనం బలహీనులం, నిలువెల్లా పాపపు స్వభావంతో నిండినటువంటి వారు, పరలోకానికి చేరుటకు అర్హత లేనివారు. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు చెంతకు చేరి పాప క్షమాపణ నిమిత్తమై ఆయన సన్నిధిలో పశ్చాత్తాపపడితే ఆయన తన పవిత్ర రక్తంతో మనల్ని కడిగి ఆయన శిలువ శ్రమల ద్వారా దేవునితో మనల్ని సమాధానపరిచి పరలోకము చేర్చుటకు అవకాశాన్ని ఇస్తున్నారు. ఇది దానంతటదే జరిగే ప్రక్రియ కాదు. పరలోకము చేరడానికి మనం పోరాడాల్సి ఉంది. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో మనం చదువుతాం. 13, 14 వచనాలు మనం చూస్తే, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, జీవమునకు పోవు మార్గము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దానిని కనుగొని వారు కొందరే. నాశనమునకు పోవు ద్వారము వెడల్పును విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. నాశనమునకు పోవు మార్గం చాలా విశాలమైనది. అందులో పోవడానికి మనం పోరాడాల్సిన అవసరత లేదు. అందుకే పాతాళము అపరిమితముగా నోరు తెరుచుకొని ఉంది. కానీ పరలోకం చేరడానికి పోరాడాలి, ప్రయాసపడాలి. పరలోక దీవెనలు పొందుకొనుటకు ప్రార్థనలో మనం పోరాడడం నేర్చుకోవాలి. మోసగాడు అని పిలువబడినటువంటి యాకోబు ఆశీర్వాదాలు పొందాలని 20 సంవత్సరాలు ఎంతో ఆరాటపడ్డాడు. భూ సంబంధమైన ఆస్తిపాస్తులను సంపాదించుకున్నాడు, కానీ తృప్తి చెందలేదు. కానీ యబ్బోకు రేవు దగ్గర పైనుండి వచ్చు ఆశీర్వాదముల కొరకు రాత్రంతా ప్రార్థనలో పోరాడాడు. ప్రభువుల ప్రభువు, రాజులకు రాజు అయిన దేవుని బిడ్డగా మారి ఆధిపత్యాన్ని, ఆశీర్వాదాన్ని సంపాదించుకునే వరకు పోరాడాడు. కొంతమంది అడుగుతారు, అయ్యా మాకు రక్షణ పొందాలని ఉందండి, పరలోక రాజ్య వారసత్వం సంపాదించుకోవాలని ఉందండి, కానీ అది చాలా కష్టమేమోనని, రక్షణ పొందినా నేను నిలవలేక పడిపోతానేమో అని, అంతం వరకు నమ్మకంగా ఉండగలనా అని భయంగా ఉంది అంటారు.
మన సొంత శక్తి ద్వారా రక్షించబడడం, దేవుని కృప లేకుండా ఆయన కొరకు సాక్షులుగా జీవించడం అసాధ్యం. కానీ సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని మనం విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు నైనా యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడినటువంటి పందెపు రంగములో ఓపికతో పరిగెత్తినచో పరలోక రాజ్యము తప్పగా చేరగలం. మన ప్రభువు రక్తము కారునంతగా పాపముతో పోరాడి పాప ఫలమైనటువంటి మరణాన్ని జయించి పునరుత్థానపు శక్తితో పరలోకమునకు దారి చూపారు. కాబట్టి యేసయ్య అడుగు జాడల్లో మనం నడిచినచో మనము కూడా నిత్యరాజ్యంలోనికి నిశ్చయముగా చేరగలం. అపొస్తలుల కార్యములు 14:22లో భక్తులు చెబుతారు, శిష్యులు అపొస్తలులు అంటారు, మనం అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశించాలి. పౌలు గారు శిష్యులను హెచ్చరించాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన కొరకు బాధపడి మనము ఆయన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మన కొరకు మాదిరి ఉంచిపోయెను అంటాడు పేతురు గారు తన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21లో. పేతురు గారు అంటాడు 4వ అధ్యాయంలో, పేతురు మొదటి పత్రిక 4లో మనం చదివితే, ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకు. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడు. క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహిమాస్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. మీలో ఎవడను నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవువాడుగా గాని బాధ అనుభవింప తగదు. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను అని పేతురు గారు తన పత్రికలో, మొదటి పత్రికలో 4వ అధ్యాయం 12 నుంచి 16 వరకు రాశారు.
తిమోతితో పౌలు గారు మాట్లాడుతూ 2వ పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు అంటాడు. యేసయ్య చెప్పారు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని ప్రభు చెప్పారు. కాబట్టి పరలోక రాజ్యములో ప్రవేశించినట్లు ఇరుకు మార్గమును ఎన్నుకొనుట ద్వారా కలుగు శ్రమలకు భయపడక, తాత్కాలిక కష్టములను లెక్క చేయక, పరలోక రాజ్యములో నిరంతరము జీవించే జీవితం కొరకు మనము పోరాడాల్సి ఉంది. బల్లి బలహీనమైనది అయినా సరే అది రాజుల గృహాల్లో ఉంటుంది. మనము బలహీనులమే, మనము నరకపాత్రులమే, మనం పాపులమే. అయినా క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా, ఆయన అడుగుజాడలలో నడుచుట ద్వారా, పాపపు శోధనలతో పోరాడి గెలుచుట ద్వారా రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రాజగృహము అనగా పరలోకము మనం చేరగలం. బైబిల్లో, ఇంగ్లీష్ బైబిల్లో బల్లి అనే మాటకు బదులుగా స్పైడర్ అని ఉంటుంది. అంటే సాలీడు అని కూడా అర్థమిస్తుంది. సాలీడు కూడా అల్పమైన జీవే, కానీ అది మన గృహములలో గూడు కట్టుకుంటుంది. ఎన్నిసార్లు మనం దాన్ని దులిపివేసినా సరే విసుగు చెందక తిరిగి తన నివాసాన్ని కట్టుకుంటుంది. అలాగే ఒకవేళ మనం ఇంతకుముందు చాలామంది రక్షణ పొందుటకు ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలులై ఉన్నారేమో, ప్రభువుతో మన ప్రయాణాన్ని సాగిస్తే మనం తప్పక దైవానుగ్రహం పొంది ఆయన ఆశీర్వాదాలు పొందుతాం. మనం ఈ లోకంలో జీవించుచున్నప్పుడే పరలోక రాజ్యము కొరకు సిద్ధపడాలి కానీ మరణించిన తర్వాత పరలోకంలో చేరేటువంటి మార్గం లేదు. కానీ చాలా కాలం క్రితం కేథలిక్ సంఘాల వారు, బిషప్పులు చాలాసార్లు ప్రజలను మోసగించేవారు. మీ తండ్రి చనిపోయి నరకంలో ఉన్నాడు, నీవు 10,000 రూపాయలు తెచ్చి ఈ హుండీలో వేస్తే మీ నాన్న ఆత్మ నరకంలో నుండి పరలోకానికి వెళ్ళేటట్లు చేస్తాం అనేవారు.
కానీ వాక్యంలో ఏముంది? అక్కడ వారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడికి దాటి రాజాలకుండునట్లు మధ్యలో పెద్ద అగాధం ఉంది అని దేవుని వాక్యం ముందే చెప్పారు. కాబట్టి మరణించిన తర్వాత ఎలాగోలాగా పరలోకం చేరుకుందామని అనుకోకుండా, అది జరగని పని కాబట్టి నేడే క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆ విశ్వాసము ద్వారా ఆయన ఇచ్చేటువంటి పాపక్షమాపణ పొంది పరలోక రాజ్యానికి మనం వారసులం కావాలి. రక్షించబడిన పిదప భయముతోనూ వణుకుతోనూ మన సొంత రక్షణను కొనసాగించుకోవాలి. గురి వద్దకే మనం పరిగెత్తాలి. అందుకే పౌలు గారు అంటాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును అంటారు. తిమోతి 2వ పత్రిక 4వ అధ్యాయం 7-8 వచనాలు. కాబట్టి చీమలేమో కష్టకాలం రాబోతా ఉంది, సిద్ధపడి ఉండండి అని హెచ్చరిస్తున్నాయి. చిన్న కుందేళ్లేమో ఆపత్కాలంలో రక్షణ కొరకు యేసును ఆశ్రయించండి అనే సత్యాన్ని గుర్తు చేస్తున్నాయి. మిడతలేమో ఐక్యతగా ఉండండి, కలిసి పనిచేయండి అనే సత్యాన్ని బోధిస్తుంది. బల్లేమో పరలోక రాజ్యంలో చేరుటకు పట్టుదల కలిగి ఉండండి అనేటువంటి సత్యాన్ని నేర్పిస్తూ ఉంది. ఇంకా మనం చూస్తే 29వ వచనం మన భాగంలోకి వస్తే, డంబముగా నడుచునవి 3 కలవి, టీవీగా నడుచునవి 4 కలవు అంటాడు. ఇక్కడ డంబముగా నడుచునవి 3 కలవు, అవేంటో మనకు తెలియదు. 15వ వచనంలో మనం చదివాం కదా, తృప్తి పడనివి 3 కలవు. 18వ వచనంలో నా బుద్ధికి మించినవి 3 కలవు. 21వ వచనంలో భూమిని వణికించినవి 3 కలవు అంటాడు. ఈ 4 మూళ్ళు మనకు బయలుపరచబడలేదు, ఎందుకంటే రహస్యములు దేవుడైన యెహోవాకు చెందును. అయితే మనము ఈ ధర్మశాస్త్ర వాక్యాలన్నిటినీ అనుసరించి నడుచుకున్నట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవి, మన సంతతి వారి అవుతాయి అని ద్వితీయోపదేశకాండం 29:29 ప్రభు చెబుతారు. కనుక మనకు బయలుపరచబడిన వాటి జోలికి మనం వెళ్లకుండా మనకు బయలుపరచబడిన వాటిని అనుసరించి నడుస్తూ ఆయన వాక్యానుసారంగా మనం నడుచుకోవడం మనకెంతైనా అవసరం.
కాబట్టి వాటిని అనుసరించటం మన బాధ్యత. 30 వచనంలో చదువుతున్నాం, టీవీతో నడుచునవి 4 కలవు అంటాడు. అవి ఒకటి సింహం, ఎల్ల మృగములలో పరాక్రమము గలదై ఎవనికైనను భయపడి వెనుకకు తిరిగని సింహము అంటాడు. ఎవరికి భయపడదు సింహం. ఆయన యూదాగోత్రపు సింహం. ఆయన పిల్లలమైనటువంటి మనం సింహము యొక్క పిల్లలం, కొదమ సింహాలు. అందుకే నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు అంటాడు 28వ అధ్యాయం మొదటి వచనంలో. కాబట్టి ప్రభువు మనల్ని ధైర్యపరిచాడు, దేనికి భయపడకుండా చేశాడు. మనం దేవునికి భయపడాలి కానీ నరులకు భయపడకూడదు. శ్రమలకు కూడా భయపడకూడదు, అపవాదికి భయపడకూడదు. వాడిని ఎదిరించాలి కానీ వాడికి లోబడకూడదు. రెండవది సోణంగి కుక్క. రెండవది సోణంగి కుక్క. సోణంగి కుక్క అంటే మరొక తర్జుమాలో ఏమనుందంటే యుద్ధాశ్వం, యుద్ధానికి వెళ్ళేటువంటి అశ్వం, గుర్రం. అది కూడా టీవీగా నడుస్తుంది. మూడవది మేకపోతు, ఇది కూడా టీవీగా నడుస్తుంది. ఆ విషయం మనకు తెలుసు. నాలుగవది సైన్యమునకు ముందు నడుచుచున్నటువంటి రాజు. ఇవి టీవీగా నడుస్తాయి, టీవీగా నడుస్తాయి. ఇంకా మనం 31వ వచనంలో మనం చూస్తే, 31వ వచనం, సోణంగి కుక్క, మేకపోతు, తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు. ఈ నాలుగు విషయాలు, ఈ నాలుగు జీవుల్ని, జంతువుల్ని మనం చూస్తే మనము కూడా టీవీగా నడవాలి అని ఈ సంగతులు మనకు రాయబడ్డాయి. ఆయన మనలను రాజులైన యాజక సమూహంగా చేసి ఉన్నారు. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తాం. కనుక రాజులాగా, సింహంలాగా, యుద్ధానికి పరుగులు తీసేటువంటి గుర్రంలాగా మనం ముందుకు కొనసాగాలి. ఆయన యొక్క గుణలక్షణాలు మన జీవితాల్లో కనుపరుస్తూ ఆయనను లోకానికి ప్రకటించుటకు ముందుండాలి. అతిశయపడడం అనేది బుద్ధిహీనత.
అతిశయములో కీడును గూర్చి ఆలోచిస్తూ కీడును కూడా జరిగిస్తాం. అందుకే 32వ వచనంలో అంటాడు భక్తుడు, నీవు బుద్ధిహీనుడవై అతిశయపడి ఉండిన ఎడల, కీడును యోచించి ఉండిన ఎడల నీ చేతితో నీ నోరు మూసుకో అంటున్నాడు. బుద్ధిహీనంగా అతిశయించిన, లేకపోతే ఏదైనా కీడు చేయడానికి తలపెట్టిన అలా నువ్వు ఉంటే గనక నీ చేతితో నీ నోరు మూసుకో అంటున్నాడు. యోబు జీవితంలో యోగ్యుడే. దాన్ని ఆసరాగా తీసుకుని కొన్నిసార్లు అతిశయంగా మాట్లాడాడు యోబు. కానీ దేవుడు మాట్లాడినప్పుడు భయపడి దేవుని ఎదుట నోరు మూసుకుంటున్నాడు. దేవుని ఎదుట నోరు మూసుకుంటున్నాడు. ఆఖరి అధ్యాయంలో మనం చూస్తే 42 యోబు గ్రంథం 40వ అధ్యాయం, 40వ అధ్యాయంలో మనం చూస్తే 3వ వచనం నుంచి, అప్పుడు యోబు యెహోవాకు ఎలాగో ప్రత్యుత్తరం ఇచ్చాడు, చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను? నా నోటి మీద నా చెయ్యి ఉంచుకుందును. ఒక మారు మాట్లాడితే నన్ను మరలా నోరెత్తను, ఇక పలకను అంటాడు. 42వ అధ్యాయంలో మనం చూస్తే మొదటి నుంచి, నీవు సమస్త క్రియలు చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కానేరదనియు నేను ఎప్పుడు తెలుసుకుంటుంది. జ్ఞానము లేని మాటల చేత ఆలోచన నిరర్ధకము చేయు వీడెవడు? అలాగు వివేచన లేనివాడనైన నేను ఏమీ ఎరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడితే. నేను మాట్లాడగోరుచున్నాను, దయచేసి నా మాట ఆలకింపు. ఒక సంగతిని నేను అడిగేదను, దాన్ని నాకు తెలియజెప్పు. వినికిడి చేత నేను గూర్చిన వార్త నేను వింటినైతే ఇప్పుడు నేను కన్నులారా నేను చూచున్నాను. కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను అంటున్నాడు. కాబట్టి మనం ఈరోజు దేవుని ఎదుట మన నోరు మూసుకోకపోతే ఒకరోజు దేవుని ఎదుట మనం నోరు మూయాల్సి వస్తుంది. కాబట్టి ప్రభు ఎదుట మన జీవితాలను మనం పరిశీలన చేసుకోవడం ఆశీర్వాదకరం. ఆఖరిగా ఆఖరి వచనాన్ని మనం చదివితే, పాలు తరచుగా వెన్నపుట్టును, ముక్కు పిండగా రక్తం వచ్చును, కోపం రేపగా కలహం పుట్టును అంటాడు. ఈ మూడింటి ఫలితాలు మనం చూస్తాం.
పాలు తరచగా వెన్న పుడుతుంది. పాలు అంటే వాక్యమే. ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా వాక్యాన్ని మనం ధ్యానం చేస్తే మనకు క్రొవ్వు మెదడు దొరికినట్లుగా మనం అమూల్యమైన సత్యాలు మనం నేర్చుకోగలం. కోపం రేపితే కలహం వస్తుంది అంటున్నాడు. కోపం రేపితే కలహం వస్తుంది. నిజమే. కోపం రేపామంటే, కోపం ఇంకా ఎక్కువ చేసామంటే కలహం ఎక్కువైపోద్ది. కాబట్టి మన మాటలు మృదువుగా ఉండాలి, మృదువుగా ఉండాలి. కాబట్టి దేవుని యొక్క వాక్య సత్యాలను మనం గ్రహించి నేర్చుకోవాల్సిన వారంగా ఉన్నాం. ఇవండి ఈ 30వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.